అరవై రోజుల్లో మీతో ఇంగ్లీష్ అద్భుతంగా మాట్లాడిస్తాం. వెంటనే కాల్ చేసి జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome back to Suman T V. నేను మీ సంజయ్. ఈరోజు మనతో పాటు ఉన్నారు తెలంగాణ హైకోర్టు అడ్వకేట్ వెంకట్ శెట్టి గారు. సార్తో మాట్లాడి కొన్ని లీగల్ అడ్వైసెస్ తీసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు బయట సొసైటీలో చూసుకుంటే లివింగ్ రిలేషన్షిప్స్ అనేవి విపరీతంగా పెరిగిపోతున్నాయి. అదేమన్నా అంటే లీగల్ అంటున్నారు, ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంది అంటున్నారు. ఇలాంటి తరహాలని కొన్ని కొన్ని కేసెస్ ఎక్కువ బయట చూస్తున్నాం సార్. ఏంటంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్తోనే లివింగ్ రిలేషన్షిప్లోకి దిగుతున్నారు. ఆ సందర్భంలో pregnancy ఏర్పడుతుంది. అలాంటి సందర్భంలో అవతల వ్యక్తిపై మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండాలంటారా పెళ్ళికి కూడా, లేకపోతే ప్రెగ్నెంట్ అయ్యింది కదా అని చెప్పేసి ఖచ్చితంగా పెళ్లి చేసుకోవాలంటారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే living relationship అనేది నిజంగా లీగలే, బట్ తేడా వచ్చిందంటే ఇల్లీగల్ అవుతుంది.
ఏ విధంగా అంటారు?
ఏ విధంగా అంటే first of all living relationship అనేది ఏదైతే ఆర్టికల్ నైన్టీన్ ప్రకారం ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఎక్కడైనా తిరిగి ఉండొచ్చు, ఎక్కడైనా తిరగచ్చు, రైట్ టు ఫ్రీడమ్ అనేది ఒకటి ఉంది కాబట్టి. సో మనం ఆ పార్ట్ పక్కన పెడితే చాలామంది యాక్చువల్గా మన సౌత్ కల్చర్ కాదు అది, వెస్టర్న్ కల్చర్. సో ప్రెసెంట్ ఎలా ఉంది అంటే almost fifty sixty to seventy percent living relationships ఉన్నాయి. అండ్ అదే కాకుండా ఒక మ్యూచువల్గా ఒక అగ్రిమెంట్ చేసుకున్న కేసెస్ కూడా చాలా ఉన్నాయి. మనం ఇన్ని డేస్ కలిసి ఉండి దాని తర్వాత విడిపోదాం అన్న కేసెస్ కూడా చాలా ఉన్నాయన్నమాట.
ఓకే
అండ్ మనం ఏదైతే కొన్ని సిచ్యువేషన్స్లో తేడా వచ్చినాయి అని అంటే వాళ్ళు ఒకవేళ రేప్ కేసు ఫైల్ చేస్తే లైఫ్ టైం ఇంప్రిజన్మెంట్.
అంటే సార్ రీసెంట్గా కోర్టు కూడా ఒక ఆర్డర్ ఇచ్చింది కదా, లివింగ్ రిలేషన్షిప్లో ఉంటే రేప్ కేసులు పెడితే దాన్ని చల్లదు అని చెప్పేసి.
సో living relationship ఉండి వాళ్ళకి చెల్లదు అని అంటే లివింగ్ రిలేషన్షిప్లో ఉండి పెళ్లి చేసుకుంటా అని పెళ్లి చేసుకోకపోయినా, ఒకవేళ నువ్వు ఆ అమ్మాయిని మ్యారేజ్ చేసుకుంటా అని మ్యారేజ్ చేసుకోకపోయినా, ఇన్ కేస్ ఒకవేళ ఏమన్నా ఎంప్లాయ్మెంట్ ఇస్తా అని చెప్పి చాలా కేసెస్లో ఎంప్లాయ్మెంట్ ఇస్తా అని చెప్పంగానే సో ఓకే ఏమో బెండ్ అయిన సిచ్యువేషన్స్లో ఒకవేళ కనుక ఆడ కరెక్ట్ ప్రాపర్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వకపోయినా ఇట్లాంటి సిచ్యువేషన్స్లో చాలా సిచ్యువేషన్స్లో ఇదే.
ఓకే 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 అండ్ ఎగ్జాక్ట్లీ సార్, ఈ మ్యూచువల్ అండర్స్టాండింగ్ అంటున్నారు. ఇప్పుడు ఒక జంట ఉన్నారంటే సంథింగ్ ఓన్లీ living relationship మాత్రమే, కొన్నాళ్ళు ఉందాం ఎంజాయ్ చేద్దాం అన్న అండర్స్టాండింగ్తోనే దిగుతున్నారు. అలాంటి సందర్భంలో pregnancy ఏర్పడితే అటు సైడ్ అమ్మాయి పరిస్థితి ఏంటి, ఇటు సైడ్ అబ్బాయి పరిస్థితి ఏంటి?
యాక్చువల్గా మీరే అన్నారు సో ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో వాళ్ళిద్దరు లివింగ్ రిలేషన్షిప్ రిలేషన్షిప్లోకి దిగుతున్నారు అని చెప్పి. సో వాళ్ళు సెక్సువల్గా ఎంజాయ్ చేద్దామని చెప్పి రిలేషన్షిప్లో దిగారు.
అవును.
ఇన్ కేస్ కొన్ని సిచ్యువేషన్స్లో మనం చూసుకుంటే, మనం మాట్లాడుకుంటే కొన్ని సిచ్యువేషన్స్ వరకే అంటే అక్కడే అర్థమైపోయింది కదా, వాళ్ళు పిల్లల్ని కందాము అని కాదు, ఓన్లీ సెక్సువల్గా ఎంజాయ్ చేద్దాం, కొంచెం ప్రైవేట్ స్పేస్ ఎంజాయ్ చేద్దాము అనే సిచ్యువేషన్లోనే వాళ్ళు ఉన్నారు. సో అక్కడ వాళ్ళిద్దరూ ఏదైతే ఫస్ట్ అనుకున్న మాటతో కంటిన్యూషన్ అయితే ఓకే. ఇన్ కేస్ అక్కడ ఏమన్నా తేడా వచ్చి అమ్మాయి కనుక వీడి మీద కేసు ఫైల్ చేసింది అని అంటే నా కడుపు చేసి వదిలేసాడు, లేదా నన్ను పెళ్లి చేసుకుంటా అని నా కడుపు చేసిండు, ఇట్లాంటి సిచ్యువేషన్స్తో ఒకవేళ అమ్మాయి కనుక వీడి మీద కేసు ఫైల్ చేసింది అని అంటే అబోవ్ ఫిఫ్టీన్ ఇయర్స్ వాడికి ఇంప్రూవ్మెంట్ పడే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే ఓ
And with consent, without కన్సెంట్‌తో.
హ్మ్.
అంటే ఆ అమ్మాయికి ఇష్టం ఉన్నా, ఇష్టం లేకపోయినా కూడా పడే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ప్రాపర్ ఎవిడెన్స్ అనేది తిను ఫైల్ చేసుకుంటే ఓకే.
హ్మ్. ఓకే.
ఆ ఎవిడెన్స్ అనేది లేకుండా, ఎందుకనంటే బిడ్డ వాడికి పుట్టింది అని క్లారిటీగా అర్థమైపోతది. ఏదైతే పొటెన్షియల్ డీఎన్ఏ టెస్ట్ ఇవన్నీ చేసిన తర్వాత క్లారిటీగా అర్థమైపోతది వాడి బిడ్డే అని.
అవును. అవును.
సో ఇట్లాంటి సిట్యుయేషన్‌లో ఆమె గనుక కేస్ ఫైల్ చేస్తే ఆ బేబీకి మెయింటెనెన్స్ ఇవ్వాలి. అండ్ అదే కాకుండా ఏదైతే రేప్ కేస్ మీద ఇంప్రిజన్‌మెంట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
హ్మ్. ఓకే.
అండ్ ఇదంతా వద్దు నాకు అనుకోని పెళ్లి చేసుకున్నా అనుకో, లైఫ్ టైమ్ ఇట్లాంటి కేసెస్ కూడా మళ్ళీ కోర్టుకే వస్తాయి.
హ్మ్. ఓహ్!
సో రీసెంట్‌గా నా దగ్గరికి వచ్చిన ఒక క్లయింట్, వాళ్ళిద్దరూ వాడు ఎన్ఆర్ఐ రిటర్న్.
హ్మ్. హ్మ్.
సో ఆమె క్లాస్‌మేట్, స్కూల్ మేటో సంథింగ్ ఏదో. సో వీళ్ళిద్దరూ, ఆ అమ్మాయి డాక్టర్ ఎంబీబీఎస్ చేస్తుంది ప్రెజెంట్.
హ్మ్.
సో వీళ్ళిద్దరూ లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉన్నారు.
హ్మ్. ఓకే.
సో ఒక టూ టైమ్స్ అబార్షన్ కూడా అయిపోయింది.
హ్మ్.
ఓకే. ఆహ్, వీళ్ళిద్దరు కలిసిన ప్రైవేట్ ఫోటోస్ గానీ ఇవన్నీ కూడా ఒక జీమెయిల్ క్రియేట్ చేసేసుకొని ఆ జీమెయిల్‌లో పెట్టేసుకున్నారు.
ఓకే.
సో ఇక్కడ ప్రాబ్లమ్ ఏంది అనంటే ఆ అమ్మాయి వేరే వాడితో మూవ్ అయింది మళ్ళీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాటెవర్, ఇప్పుడు ఎవరైనా కూడా కొంచెం ఆహ్, సేఫ్టీ రీజన్స్ మీద అమ్మాయి మీద ఏమైనా రిస్ట్రిక్షన్స్ పెట్టినా కూడా వాళ్ళు దాన్ని నెగటివిటీ థింక్ చేసినప్పుడు అమ్మాయికి నచ్చలేదు అనుకోండి.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ లేని ఫ్రీడమ్ అనేది అక్కడ ఉంది, వేరే వాళ్ళ దగ్గర ఉంది అనంటే ఆల్మోస్ట్ మూవ్ చ మూవ్ అయిన కేసెస్ చాలా ఉన్నాయి.
అవును.
బయట కూడా మూవ్ అయిపోతున్నారు సింపుల్‌గా.
అవును. హ్మ్.
సో అట్లనే ఆమె మూవ్ అయిపోయింది. ఎవరైతే వేరే వాడితో మూవ్ అయిందో ఆ పర్సన్ వీళ్ళ ఫ్రెండ్.
ఓకే.
సో వీడు పరిచయం చేసిన పర్సనే వీళ్ళ ఫ్రెండ్.
హ్మ్.
సో వాళ్ళిద్దరు ఒకటయ్యి వీడిని బ్లాక్‌మెయిల్ చేయడం స్టార్ట్ చేశారు.
హ్మ్.
సో ఏమని, నువ్వు గనుక ఆ జీమెయిల్ ఇవ్వకపోతే నేను నీ మీద కేసు ఫైల్ చేస్తా. Because ఎందుకు అనంటే వీళ్ళ ప్రైవేట్ ఫోటోస్ మొత్తం ఇందులో ఉన్నాయి.
okay. హ్మ్.
అండ్ వీడేమంటాడు, నాకు నువ్వు నన్ను మ్యారేజ్ చేసుకోవాలి.
హ్మ్.
సో నీ మీద నేను చాలా ఇన్వెస్ట్‌మెంట్ కూడా పెట్టాడు.
హ్మ్.
ఏదైతే ఎంబీబీఎస్ దానికోసం అని ఎక్స్ట్రా వాటికి చాలా ఇన్వెస్ట్‌మెంట్ పెట్టున్నాడు.
హ్మ్.
సో ఆమె మీద. సో ఇన్వెస్ట్‌మెంట్ కూడా కాదు, ఏదైతే కలిసి ఉంటారు కాబట్టి అప్పుడు పెట్టే ఎక్స్‌పెన్సెస్ అవన్నీ. So Everything evidence కూడా వీడి దగ్గర ఉంది.
okay. హ్మ్.
సో వీడు ఏమంటాడు, అమ్మాయిని ప్రెషర్ పెట్టడం ఇష్టం లేదు అని అన్నాడు.
హ్మ్.
ఓకే. సో అట్లాంటి సిచ్యువేషన్‌లో కూడా ఈ అమ్మాయి వీడిని బ్లాక్‌మెయిల్ చేస్తుంది. ఏమని, నీ మీద రేప్ కేసు ఫైల్ చేస్తా.
ఆ!
వాడు ఎన్ఆర్ఐ రిటర్న్ నెక్స్ట్ ఇంకొక సిక్స్ మంత్స్‌లో ఎన్ యూఎస్‌కి వెళ్ళాలి.
హ్మ్.
సో ఇట్లాంటి సిచ్యువేషన్స్‌లో నా దగ్గరికి రావడం జరిగిందనమాట. సో అప్పుడు ఒకటే చెప్పి, ఒకటి ఏదైతే మీడియేషన్ పార్ట్‌లో మీడియేషన్ పార్ట్‌లో మాట్లాడితే ఓన్లీ రీజన్ ఏంది అని అంటే ఆ అమ్మాయి వాడితో మూవ్ అవ్వడానికి వీడైతే కొంచెం రిస్ట్రిక్షన్ చేస్తుండు.
హ్మ్. హ్మ్.
రిస్ట్రిక్ట్ చేస్తుండు.
హ్మ్.
ఏమని, లేట్‌గా ఎందుకు వెళ్తు లేట్‌గా ఎందుకు వస్తున్నావు నైట్. So ఇట్లాంటి సిచ్యువేషన్స్ మీద.
okay. ఓకే.
సో because ఎందుకు అనంటే వీళ్ళిద్దరికి మ్యారేజ్ అవ్వలేదు.
హ్మ్.
ఎవరైనా ఒక ప్రైవేట్ ఆహ్, వీళ్ళిద్దరు లి లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఎందుకున్నారు? ఒక ప్రైవేట్ స్పేస్ అనేది ఎంజాయ్ చేయడానికి.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఏదైతే కొంచెం ఒక అండర్‌స్టాండింగ్ ఏదైతే వాళ్ళిద్దరి మధ్య ఒక అండర్‌స్టాండింగ్ వస్తే దాని తర్వాత మ్యారేజ్ చేసుకుందాం అనే సిచ్యువేషన్స్‌తోనే ఉన్నాడు అని చెప్పి తను కూడా నాతో చెప్పాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
అండ్ ఈమె కొంచెం డిఫరెంట్‌గా మాట్లాడింది. సో దాని తర్వాత వాళ్ళు ఒకటే, నాకు ఏదైతే నా జీమెయిల్ ఇవ్వాలి అండ్ నాకు కొంచెం అమౌంట్ ఇవ్వాలి.
హ్మ్.
లేకపోతే నేను కేస్ ఫైల్ చేస్తా.
సో ఆల్మోస్ట్ అది పిఎస్ దాకా వెళ్ళింది.
హ్మ్.
ఎట్ the ఎండింగ్లో ఏదైతే ఇదంతా వాళ్ళ ఫాదర్కి తెలియదు, ఈ అమ్మాయి వాళ్ళ ఫాదర్కి తెలియదు, ఈ అమ్మాయి చేసే బిహేవియర్ మొత్తం ఇదంతా వాళ్ళ ఫాదర్కి తెలియదు.
హ్మ్.
ఎప్పుడైతే సరే మీ ఫాదర్ని ఇన్వాల్వ్ చేస్తాను ఈ పోస్టర్ అన్న తర్వాత నాకు అమౌంట్ వద్దు, నా జీమెయిల్ నాకు ఇచ్చేసాయి అని చెప్పి ఒక ఎంఓయూ రాసుకొని, సో ఒక ఎంఓయూ రాసి క్లోజ్ చేయడం జరిగింది.
హ్మ్. ఓకే. ఓకే.
సో ఇక్కడ ఎంఓయూ లేదనుకోండి జీమెయిల్ ఇచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఒక ఒక ఎంఓయూ లేదనుకోండి రేపు పొద్దున మళ్ళీ వీడి మీద కేసు ఫైల్ చేసింది అనుకో, వీడు మళ్ళీ లోపలికి పోతాడు.
హ్మ్. ఓకే. అంటే సార్ ఇప్పుడు ఇద్దరు ఆహ్, ఇంటెలెక్చువల్‌గా జీమెయిల్ అనేది పెట్టుకున్నారా వాళ్ళు?
ఇద్దరు కలిసి ఒక జీమెయిల్ క్రియేట్ చేసుకొని అందులో వీళ్ళు ఏదైతే ప్రైవేట్ ఫొటోస్ అన్ని అందులో మెన్షన్ అందులో పెట్టేసుకున్నారు.
ఓహ్!
సో ఏదైతే ఆ ఎంఓయూలో కూడా వాళ్ళతో క్లియర్గా మెన్షన్ చేయించాం అనమాట, రేపు పొద్దున్న వీడి దగ్గర నుంచి ఏమైనా రిటర్న్ వచ్చినా, ఏమైనా ఫొటోస్ ఏమన్నా అప్పుడు మీరు దిగిన ఫొటోస్ ఏమైనా బయటకు వచ్చినా కూడా వీడిది బాధ్యత అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయించిన.
హ్మ్.
దాని తర్వాత ఏదైతే వాళ్ళ ఫాదర్కి తెలుస్తుంది అన్న విషయంలోనే ఆమె బ్యాక్ అయిపోయింది, లేకపోతే అమౌంట్ డిమాండ్ చేస్తుంది.
ఓకే. హ్మ్. మాక్సిమం జరిగే కేసులన్నీ ఇలాగే జరుగుతున్నాయంటారా?
మాక్సిమం జరిగే కేసెస్లో ఇదే అమౌంట్ తీసుకొని సెటిల్మెంట్ అయిన కేసెసే మాక్సిమం.
అబ్బా!
ఓన్లీ పోలీస్ స్టేషన్ దగ్గర మాక్సిమం ఆఫ్ the కేసెస్లో ఇట్లాంటి కేసెస్ అన్ని పోలీస్ స్టేషన్కి వెళ్ళంగానే సెటిల్మెంట్ అయిపోతాయి. అంటే పోలీసు వాళ్ళు సెటిల్మెంట్ చేస్తారని కాదు నేను చెప్పేది, Because ఏంటంటే వీళ్ళు out of the out of the పార్టే
హ్మ్. అవును సార్. అవును. అబ్సల్యూట్‌లీ పోలీస్ స్టేషన్ వరకు ఎళ్ళిందంటే ఫ్యామిలీ వరకు ఖచ్చితంగా వెళ్తుందన్న భయంతోటి.
ఫ్యామిలీ వరకు ఖచ్చితంగా వెళ్తుంది, అప్పుడు ఎంతో కొంత ఇచ్చేస్తారు.
హ్మ్.
సో వాళ్ళనే క్లోజ్ చేసుకున్న కేసెస్ చాలా ఉన్నాయన్నమాట ఇట్లనే.
హ్మ్. ఓకే.
ఇంకొక కేసులో ఆమెకి మ్యా వీడు ఏదైతే ఆమెతో ఫిజికల్గా మూవ్ అయిండు, సో ఏదైతే వాళ్ళు టెన్త్ క్లాస్ నుంచి లవ్ చేసుకుంటారు అంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో టెన్త్ క్లాస్ నుంచి లవ్ చేసుకుంటున్న ఆల్మోస్ట్ ఇప్పుడు ఆమె జాబ్ చేస్తుంది, twenty six twenty seven age అంట ఆమెది.
హ్మ్. హ్మ్.
సో ఆమె జాబ్ చేస్తుంది. వీడు ఏదైతే ఆమెకి ఫిజికల్గా మూవ్ అయ్యి టూ డేస్ తర్వాతకి వెళ్ళి మ్యారేజ్ చేసుకున్నాడు.
ఓకే.
అప్పటిదాకా వీడికి ఆమెకు తెలియదు వీడి మ్యారేజ్ అవుతుందని. వేరే వాళ్ళు చెప్పిన తర్వాత వెడ్డింగ్ కార్డు పంపించినా కూడా ఈమె రిలీజ్ అవ్వకపోయింది. వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేస్తే అయితే ఏం చేయమంటావు, నీకు పైసలు కావాలి, దీనికే కదా నువ్వు ఫోన్ చేసింది. సో కొంతమంది జెన్యున్గా ఉంటారు సార్. ఇక్కడ ఏంటంటే కొంతమంది జెన్యున్గా లవ్ చేసి మ్యారేజ్ చేసుకుందామన్న సిచ్యువేషన్లోనే ఫిజికల్గా మూవ్ అయిపోతారు.
అవును. హ్మ్.
ఏదైతే కొంతమంది అమౌంట్ కోసమే మూవ్ అయ్యి ఇట్లాంటి కేసెస్ ఉంటాయి.
హ్మ్. అవును సార్.
దీనివల్ల ఏమవుతుందంటే జెన్యున్గా ఉన్న వాళ్ళు సఫర్ అయిపోతారు.
ఎగ్జాక్ట్‌గా చూసుకుంటే ఇక్కడ ప్రతి ఒక్క జంటలోను కూడా ఎవరో ఒకరు మాత్రమే జెన్యూన్‌గా ఉంటున్నారు. మిగతా వాళ్ళు మాత్రం ప్రాక్టికల్‌గా ఆలోచించడం, లేకపోతే మనీ కోసం చేయడం జరుగుతుంది.
అంతే ఇక్కడ ఏదైతే రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళైనా కానీ లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నవి కూడా కపుల్స్లో maximum of the cases ninety percent marriages కావు.
హ్మ్. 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 హ్మ్.
ఓన్లీ టెన్ పర్సెంట్ రేరెస్ట్ సిచ్యువేషన్స్లో వాళ్ళ మ్యారేజెస్ అయిపోతాయి.
ఓకే. Absolutely.
అది కూడా వాళ్ళు ఒక అండర్స్టాండింగ్తో ఉంటారు. ఏంది అని అంటే వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించి పెళ్లి చేసుకుందామని అండర్స్టాండింగ్తో ఉంటారు కాబట్టి సో వాళ్ళు కంపల్సరీ మ్యారేజ్ చేసుకున్న కేసెస్ కొన్నే ఉన్నాయి.
హ్మ్. Absolutely sir.
In case చాలా సిచ్యువేషన్స్లో ఎలా అంటే అమ్మాయి ఇప్పుడు అమ్మాయి అమ్మాయిని మోసం చేయగానే అమ్మాయిలు కేసు ఫైల్ చేస్తుంది.
హ్మ్.
ఇన్ కేస్ అబ్బాయి కేసు ఫైల్ చేయాలంటే వేరే ఆప్షన్ లేదు మనకి.
హ్మ్.
ఓన్లీ ఒకటే ఏంది అని అంటే ఏదైతే three eighteen B N S of act three eighteen కింద వాళ్ళ మీద చీటింగ్ కేసు ఫైల్ చేయడం, లేదా ఒక లీగల్ నోటీస్ పంపించేసి వీడు ఎంతైతే అమ్మాయి మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టిన అమౌంట్ ఏదైతే ఉందో షాపింగ్ చేసిన ఎక్స్పెన్సెస్ బిల్స్ ఇవన్నీ పెట్టేసి ఆ అమౌంట్ కూడా రికవరీ చేసుకునే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట మనకి.
ఓకే. హ్మ్. ఓకే. అంతే తప్పితే అమ్మాయిపై సంథింగ్ ఇలాంటి రేప్ కేసులు గాని ఇలాంటివి పెట్టే అవకాశాలు లేదంటారు అబ్బాయికి.
అబ్బాయిలు రేప్ కేసు ఏడ పెడతారు సార్? అబ్బాయి నన్ను రేప్ చేసిండు అని చెప్పి పెట్టిన కేసెస్ ఏడున్నాయి చెప్పండి?
హ్మ్. <chuckles> హ్మ్.
అబ్బాయిలు చెప్పుకోవాలి అన్నా కూడా ఆడ స్టే నవ్వుతారు, ఆడ కేసెస్ తీసుకోవాలి అన్నా కూడా అలా ఉంది situation.
హ్మ్. హ్మ్. Sure sir. Absolutely sir. Thank you sir. Thank you very much sir.